నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. గోదావరి జిల్లాల సోయగాల గురించి ఎంత చెప్పినా తక్కువే. గోదావరి యాసతో తెరపై హంగామా చేసిన చిత్రాలు సూపర్ హిట్ సాధించాయి. తెరపై వినోదాన్ని వడ్డించడంలో గోదావరి పల్లెలు ముందుంటాయి. ఊరంటే నీరు, వ్యవసాయం, మమకారం, జనం సందడి, వీటన్నింటికీ గోదావరి జిల్లాలే ఆలవాళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే గోదావరి జిల్లాలు సహజ సిద్ధమైన సినీ స్టూడియోలు. అందుకే నిత్యం అక్కడి పల్లెలు సినీ బృందాల సందడితో కలకలలాడుతుంటాయి. గోదావరి తీరాల్లో ప్రకృతి సోయగాలకు కొదవలేదు, పర్యాటక ప్రాంతాలకు కొరతే లేదు. అక్కడ ప్రతి దృశ్యం ఒక దృశ్యకావ్యమే. అందుకే సినీ సోయగాలకు ఆనవాళ్లుగా మారింది. అవుట్డోర్ షూటింగ్ అంటే ముందుగా గుర్తొచ్చేది గోదావరి జిల్లాలే. ఆత్రేయపురం కానివ్వండి, కడియం, దేవీపట్నం, గోకవరం, గుల్లమ్మతల్లి, దొడ్డి, గోడాల, మారేడుమిల్లి, కోనసీమ, ఇలా చెప్పుకుంటే ప్రతి ప్రాంతం ఒక ప్రత్యేకత సాధించినది. ఇక్కడ తీసిన చిత్రాలు బహుళ ప్రేక్షకాదరణ పొందినవే. అయితే రాను రాను గోదావరి జిల్లాలో సినిమాలు చిత్రీకరించే ప్రదేశాలు కనుమరుగవుతున్నాయి. వాటిని సంరక్షించాల్సిన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ముఖ్యంగా గోదావరి నదీ తీర ప్రాంతాలు కోతకు గురవుతున్నాయి. దీంతో పర్యాటక ప్రాంతాలు ప్రమాదంలో పడుతున్నాయి. మూడు వందల సినిమాల చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఒక వృక్షం ఇటీవల నేల కొరిగింది, చరిత్రను చెరిపేసింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం kumaradevam అనే గ్రామం గోదావరి ఒడ్డున ఉంటుంది. ప్రకృతి సోయగానికి పెట్టింది పేరు ఆ తీరం. అక్కడ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన నిద్రగన్నేరు చెట్టు ఉంటుంది. సుమారు మూడు వందల సినిమాలకు సంబంధించి సన్నివేశాలను, పాటలను ఇక్కడే తెరకెక్కించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన పాడి పంటలతో ఈ వృక్షం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక శంకరాభరణం కానివ్వండి, త్రిశూలం కానివ్వండి, సీతారామయ్య గారి మనవరాలు దగ్గర నుండి ఇలా గ్రామీణ నేపథ్యం ఉన్న సినిమాలన్నింటిలోనూ ఈ చెట్టు కనిపిస్తుంది. ఇక సహజ సిద్ధమైన ప్రకృతిలో సినిమాలు తీయాలన్న అభిరుచి ఉన్న దర్శకులు తెలుగులో కొదవలేదు. అటువంటి వారిలో బాపు, కె విశ్వనాథ్, కె రాఘవేంద్రరావు వంటి వారు ముందుంటారు. ఇక గ్రామీణ నేపథ్యం ఉన్న సినిమాలను గోదావరి జిల్లాలోనే ఎక్కువగా చిత్రీకరిస్తారు. నాటి తరం కథానాయకుల నుంచి నేటి తరం హీరోల వరకు అందరికీ గోదావరి జిల్లాలు సుపరిచితం. సినీ పరిశ్రమలు గ్రామీణ నేపథ్యం అంటేనే ఉమ్మడి రాష్ట్రంలో ముందుగా గుర్తొచ్చేది గోదావరి జిల్లాలే. అయితే మూడు వందల చిత్రాల్లో కనిపించిన ఈ నిద్రగన్నేరు చెట్టు నేల కొరగడం ఆ ప్రాంతీయులకు మింగుడు పడని విషయం. ఇక సినిమా షూటింగ్లతో స్థానిక సంస్థలకు, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ పర్యాటక ప్రాంతాలు, సినీ చిత్రీకరణకు సంబంధించిన ప్రదేశాలను సంరక్షించడంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైంది. అటు స్థానిక సంస్థలు సైతం పెద్దగా పట్టించుకోలేదు. ఈ చెట్టు విషయంలో కూడా అలానే జరిగింది. చెట్టు సంరక్షణ విషయంలో పాలకులు, అధికార యంత్రాంగం శ్రద్ధ పెట్టలేదు.
ఏటా వరదలకు చెట్టు కొద్ది కొద్దిగా దిగబడి చెట్టు మొదలు రెండుగా చీలిపోయి పడిపోయింది. ఇటువంటి మరెన్నో విశేషాల కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.